Rajendranagar Gandipet మండలంలోని రాజా పుష్ప అపార్ట్మెంట్ సొసైటీ వాసులు ఏర్పాటు చేసిన సమావేశంలో చేవెళ్ల పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. రాజపుష్ప అపార్ట్మెంట్ వాసుల సంపూర్ణ మద్దతు బీజేపీకే ఉండాలని ఆయన కోరారు. స్థానిక సమస్యలు అపార్ట్మెంట్ వాసులను అడిగి తెలుసుకున్నారు. గండిపేటలో సమస్యలు ఎన్నో ఉన్నాయని అపార్ట్మెంట్ వాసులు ఆయనకు తెలియజేయడం జరిగింది. బీజేపీ పార్టీ తరఫున నన్ను గెలిచాలని ఆయన కోరారు. ఒక అవకాశం ఇవ్వండి, రాజేంద్రనగర్ నియోజకవర్గం అభివృద్ధి చేసి చూపిస్తానని అపార్ట్మెంట్ వాసులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాజేంద్రనగర్ బీజేపీ ఇన్ఛార్జి తోకల శ్రీనివాస్ రెడ్డి, కౌన్సిలర్, బీజేపీ నాయకులు, అపార్ట్మెంట్ వాసులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఏటీఆర్ గేటెడ్ కమ్యూనిటీల మీటింగ్ జరిగింది. రెసిడెన్స్ అందరూ పిలవడం జరిగింది. ఈసారి నిజంగానే రాజకీయాలు అంటే ఏంది, ఒక ప్రధానమంత్రి అంటే ఎట్లుండాలి, ఒక రాజకీయ పార్టీ ఎట్లుండాలి, దేశం ఏ డైరెక్షన్ తీసుకోవాలని అందరూ కూడా చర్చిస్తున్నారు. ప్రతి ఒక్కరూ మోడీ అంటే ఆయన ఏ డైరెక్షన్లో పోతుండో వాళ్ళకి క్లారిటీ ఉంది. కొందరు అంగీకరించవచ్చు, కొందరు వ్యతిరేకించవచ్చు, కానీ అందరు కూడా మోడీ డైరెక్షన్ తెలుసు. కానీ వేరే అపోజిషన్కు ఒక సిద్ధాంతం లేని, డైరెక్షన్ లేని పార్టీ. వాళ్ళ సపోర్టర్స్కు తెలియదు ఏ డైరెక్షన్లో పోతున్నారు. వాళ్ళ సపోర్టర్స్ కొంతమంది అంటారు రామ మందిరం పోతే మంచిది అంటారు, కొందరు అంటారు రామ మందిరం పోకుంటే మంచిది అంటారు. వాళ్ళే కన్ఫ్యూజ్. కొంతమంది అంటారు యూసీసీ మంచిది అంటారు, కొందరు యూసీసీ తప్పంటారు, కొంతమంది అంటారు ట్రిపుల్ తలాక్ చాలా మంచిది అంటారు, లేదు ట్రిపుల్ తలాక్ మంచిది కాదు తీసేయాలంటారు. కొందరు అంటారు కాశ్మీర్ మన దేశంలో కలపాలంటారు, కొందరు అంటారు లేదు లేదు అది ప్రత్యేక దానికి రాజ్యాంగమే ఎలాగుండాలంటారు. ప్రతి దాంట్లో కన్ఫ్యూజన్. వాళ్ళకు అంగీకరించి వాళ్ళ సపోర్టర్స్ కూడా కన్ఫ్యూజ్. కానీ మోడీ గారు ఉంటే మోడీని అంగీకరించే వాళ్ళకి తెలుసు మోడీ డైరెక్షన్ ఎక్కడ, మోడీని వ్యతిరేకించే వాళ్ళు కూడా తెలుసు మోడీ డైరెక్షన్ ఎక్కడ. అందుకే ఈరోజు దేశము మోడీని నమ్ముతుంది, మోడీకి వ్యతిరేకం ఉన్న వాళ్ళు కూడా మోడీని నమ్ముతున్నారు. At least 30% or 50% should go to your corporator. He should control it. And out of that, half of it should be controlled. You know, inside this is America, but outside there's a pothole. After paying three crores of property taxes, you can't fix the pothole. So some of it should directly come under you. So the community controls what happens around the community. So these are some of the things in the agenda, and it's also for education. The community control is, the governance should come down to the level of the communities. Now it is centralized to the level of the minister, and last time to the level of one family and things. So sorry, last question so much that you didn't ask for a vote.
And I just told Suresh, I have never asked for a vote in my life. I will not do that. And you have to decide. Okay. I was about to say, I think Suresh sensed it. I was about to say before the last question, the demographic of this part, the Chevella Parliament changed significantly, especially this part of Rajnagar and Serilingampally. Before is if you won the elections. Now, if you win the gated communities, you win the elections in Serilingampally. Just the numbers. Just only if you go out and vote. Otherwise, still the bastis will do it. And that's my sincere appeal. Who you go out and vote. Sorry, last question.